హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. కస్టమర్ అయితే వర్క్ ఇచ్చారండి. చూడండి, ఇదైతే బ్లౌజ్ పీసు. ఇంకా వాళ్ళైతే చీరను ఓపెన్ చేయలేదండి, కొనుక్కున్నారు, తీసుకొచ్చి అయితే నాకు ఇచ్చారు. ఇంకా ఓపెన్ చేసి చూడలేదు. అందులోనైతే చీరలో ఉన్నది జాకెట్, లైనింగ్ క్లాత్ ఇచ్చారు. చీరలో జాకెట్ ఉంది, కుట్టమని అయితే అన్నారు. అప్పుడైతే నేను చీర మొత్తం కూడా ఇప్పి చూస్తున్నాను, మరి కొంగు సైడ్ వచ్చిందా, కట్టు కొంగు సైడ్ వచ్చిందా అని. కాబట్టి అందుకోసం ఇప్పి చూస్తానండి. అప్పుడప్పుడు కొంగు సైడ్ కూడా వస్తాయి కదా, అందుకోసమని ఇప్పి చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మనకైతే బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీ పద్ధతిలో ఉంటుందండి. ఆది బ్లౌజ్తోనే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా జయలక్ష్మి టైలరింగ్ ఛానల్లో ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అలకటి పద్ధతిలో ఉంటుందండి. మీరు ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నేర్చుకోవాలి అనిపిస్తే చాలా అలకటి పద్ధతిలో ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి జయలక్ష్మి టైలరింగ్ ఛానల్లో వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఈ చీరనైతే కొలవాలండి. ఒక్కొక్కసారి అయితే బ్లౌజ్ ఉన్నా కూడా ఇంకా కట్ చేయకుండా ఉంటేనే బెటర్ అనిపించేలా ఒక్కొక్కసారి చీరలు అయితే తక్కువ వచ్చినాయి అట్లా. కాబట్టి ఫస్ట్ మనం కొలిసి చూస్తేనే మనకు క్లారిటీగా అర్థమవుతుంది. కాబట్టి నేనైతే చీరనైతే కొలుస్తానండి. ఇంకా అవసరం లేదనుకుంటే ఇదేంటిది జాకెట్ తీస్తే తక్కువ అవుతుంది అనుకుంటే చెప్తానండి కస్టమర్కి. ఫ్రెండ్స్, నాకైతే గిరాకీ వచ్చింది. వాళ్ళకైతే కస్టమర్ వచ్చారు కాబట్టి వాళ్ళకు వాటర్ బాటిల్ వాళ్ళకి ఇచ్చి మళ్ళీ స్టోరేజ్ అయితే మనం ఏది తీస్తున్నామో అది మళ్ళీ పెట్టుకోవాలండి, ఎందుకంటే ఫ్రిడ్జ్ చిన్నది కాబట్టి. ఇంకా ఒక వాటర్ బాటిల్ తీసానంటే ఇంకొకటి రెండు అయితే పెట్టేస్తున్నాను. మనం అందులో పెట్టి మళ్ళీ మిషన్ పని చూసుకున్నప్పుడు అవి కూల్ అవుతూ ఉంటాయి. అందుకనే స్టోరేజ్ పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మన పని మనం మంచిగా చేసుకుంటే మనకే మంచిగా ఉంటుంది. ఓకే, నేనైతే శారీని అయితే ఇప్పుడు కొలుస్తాను. ఎందుకంటే మరి జాకెట్ తీస్తే ఒకవేళ సరిపోయేంత లేకపోతే మళ్ళీ అప్పుడు ప్రాబ్లం కదా, అందుకని ఫస్టే కొలుస్తానండి. నా కొలత ఎలా ఉంటుందో చూడండి. నేను కొలిసే కొలత చూడండి, ఇలాగ కొలుస్తాను నేను. ఇది పక్కా మీటర్ అండి. భలే ఉంది కదా నా కొలత. ఓకే, ఏదోలా మొత్తం అయితే కొలత చూస్తాను. బ్లౌజ్ పీస్ వెళ్తుందా అనేది అయితే నేను చూస్తాను. చూడండి, ఇక్కడికి వచ్చింది 5 మీటర్లకు. ఇది బ్లౌజ్ అవుతుందని కన్ఫర్మ్ నాకు. ఇంకా ఇది కట్ చేసి కొంగులు అయితే మామూలుగా కుట్టమన్నారా, పీకో చేయమన్నారా వాళ్ళని అయితే అడుగుతాను. Okay friends, thank you for watching.